Hi, hello, welcome to N9 Media. నాడు ఇడ్లీ సాంబార్, నేడు పాన్ మసాలా. తెలంగాణలో మారుతున్న Go Back menu. నిన్న ఇడ్లీ సాంబార్, నేడు పాన్ మసాలా, పానీపూరి. తినేవి, నమిలేవి, చప్పరించేవి హఠాత్తుగా నిషిద్ధ పదార్థాలవుతాయి. సమస్య పదార్థంతో కాదు, దానిని ఆరగించే వారితో. ఏది ఆలోచిస్తానో అదే నేను అంటే I think therefore am అన్నది ఉన్నమాటే. కానీ ఏది తింటావో అదే నువ్వు అన్నది విన్నమాట, తిన్నమాట కూడా. ఆరగించేది ఆహారాన్ని అయితే ఏ గొడవ ఉండదు. కానీ ప్రాంతాన్నో, సంపదనో, జీవికనో అయితేనే ఇబ్బంది. అప్పుడే ఇడ్లీ సాంబార్ Go Back అని, పాన్ మసాలా Go Back అనే నినాదాలు పుట్టుకొస్తాయి. ఆంధ్రులు వచ్చి తెలంగాణలోని ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్నారని ఆంధ్రులను నాన్ ముల్కీ అంటే స్థానికేతరులుగా ముద్ర వేసి 1952లో ఇడ్లీ సాంబార్ Go Back అన్నారు స్థానికులు. పానీపూరి హానీపూరి అయిందా మరిప్పుడు? అవును, ఆంధ్రుల్ని వారు తినే తిండితోనే గుర్తించారు. నిజానికి ఇడ్లీ సాంబార్ మీద ఆంధ్రులకు పూర్తి పేటెంట్ హక్కు ఇవ్వవచ్చా అంటే అనుమానమే. ఎందుకంటే తమిళులకు అది ఇష్టమైన ఆహారం. అంతే ఇడ్లీ సాంబార్. స్వరాజ్యానికి ముందు కూడా బారిస్టర్ అంటే బార్ ఎట్ లా చదువును తమిళులే ఎక్కువ చదివారని కవి శ్రీశ్రీ తిండికి చదువుకి చమత్కారంగా లింకు పెట్టాడు. బార్ ఎట్లా కానీ వాడు సాంబార్ ఎట్లా కాయగలడని అన్నమాట. అది వేరే విషయం. మళ్ళీ ఏమైనా ఆంధ్రుల మీద కోపాన్ని తెలంగాణలోని స్థానికులు వాళ్ళు తింటున్నారనుకున్న తిండి మీద చూపారు. ఇప్పుడు అంతటి కోపం పాన్ మసాలా, పానీపూరి తినే వాళ్ళ మీద నిజంగా వచ్చిందా అంటే వచ్చిందనే అనుకోవాలి. హైదరాబాద్లో ఈ రెండిటిని ఇష్టంగా నమిలేది, చప్పరించేది మార్వాడీలు. అందుకే కాబోలు వ్యతిరేకత పుట్టి పుట్టగానే పాన్ మసాలా గుర్తొచ్చింది. మార్వాడి గోబ్యాక్నే పాన్ మసాలా గో బ్యాక్గా అనువదించుకుంటున్నారు ఇప్పుడు ఆందోళనకారులందరూ కూడా. ఇక్కడ 22 ఆగస్టు 2025న తెలంగాణ ఉద్యమాన్ని పాటించినప్పుడు ఈ నినాదాలు వెల్లివిరిశాయి. ఈ సందర్భంగా అరెస్టులు కూడా జరిగాయి. కొట్లాట చిన్నదే, కులదూషణే పెద్దది. ఈ Marwadi Go Back నినాదానికి కారణం మోండా మార్కెట్ హైదరాబాద్లో ఉంది. అక్కడ పార్కింగ్ దగ్గర జరిగిన వివాదమే ఇదంతా. ఈ గొడవ చిన్నది అంటే చిన్నది, పెద్దది అంటే పెద్దది. పార్కింగ్ దగ్గర దూషణలు, తోపులాటలు హైదరాబాద్లోని ప్రతి మార్కెట్లోనూ ప్రతిరోజు జరుగుతుంటాయి. కాబట్టి చిన్నదని కొట్టిపారేయచ్చు. కానీ తోసేసి తిట్టేసింది ఎవరినో కాదు, ఒక దళితుణ్ణి. దూషణ కూడా కులం పేరుతో చేశారని ఆరోపణ. అలా దూషించింది మార్వాడి. ఇలా చూస్తే పెద్దదే.
బెయిలుకు కూడా నోచుకోని కేసు అవుతుంది కూడా. అయితే మాత్రం ఏకంగా ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఆందోళన అవుతుందా అంటే అగ్నికి ఆర్చం తోడైతే అవుతుంది. మార్వాడీ వ్యాపారుల మీద ఇతరులకున్న పాత కోపాలన్నీ వెలుపలికొచ్చాయి. మార్వాడీ షాపుల్లో నాసిరకం డూప్లికేట్ వస్తువులు అమ్ముతారని, జీఎస్టీ సుంకాలు ఎగ్గొడతారని, కొన్న వస్తువులకు రసీదులు ఇవ్వరని యూట్యూబ్ ఛానళ్లలోనూ సోషల్ మీడియా వేదికల్లోనూ దుమ్మెత్తి పోశారు. ప్రధాన మాధ్యమాలు పెద్దగా పట్టించుకోలేదు, రాజకీయ పక్షాలు కిమ్మనలేదు, ఒక్క బీజేపీ తప్ప. బీజేపీ టికెట్పై ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన మాధవీలత, ఎమ్మెల్యేగా గెలిచి బీజేపీకి రాజీనామా చేసిన రాజా సింగ్లు మాత్రం ముందుగా కలగజేసుకున్నారు, మార్వాడీలకు మద్దతిచ్చారు. ఆ తర్వాత ఇతర బీజేపీ నేతలు రంగంలోకి దిగారు. కోపము కాషాయ నేతలకేనా అంటే Marwadi Go Back అంటే ఒక కాషాయ నేతలకు మాత్రమే కోపం ఎందుకు వస్తుంది? కారణాలు రెండు. ఒకటి హిందీ, రెండోది హిందుత్వ. ఎక్కడికి వెళ్ళినా ఈ రెండింటిని వదలరు బీజేపీ. అందుకు ఢిల్లీలోని మార్వాడి లైబ్రరీయే సాక్ష్యం. దేశం లోపలే కాదు, దేశం బయట ఈ రెండింటిని వదలరు. ఇందుకు కారణము లేకపోలేదు. వీరిలో అధిక భాగం రాజస్థాన్, గుజరాత్కు చెందిన వారే. కానీ దేశం అంతటా ఉన్నట్టే ఉంటారు. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తీసుకుంటే గుప్పెడు గుప్పెడు ఉంటారు. అందుకే రాజకీయంగా ప్రాంతీయ పార్టీలో ఉండరు. దేశాన్ని చక్కబెట్టగల జాతీయ పార్టీలనే వెంబడిస్తారు. ఒకప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ. స్థానికంగా వచ్చిన చిన్న ఆందోళనకైనా పెద్దగా కలవరపడతారు. ముందు తమ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళేటప్పుడు సముద్ర తీర ప్రాంతాలనే వెతుక్కున్నారు. కాబట్టే కోల్కతా, ముంబైల వైపు వెళ్ళారు. కారణం అక్కడే బజార్లు వచ్చాయి. ముత్యాలు, నల్లమందు, సిల్క్ వంటి దిగుమతి అయిన వస్తువులను తిరిగి దేశంలో విక్రయిస్తే లాభాలు బాగా వచ్చేవి. కానీ క్రమేపీ అంటే 1960 నుంచి బెంగాల్లో, ముఖ్యంగా కోల్కతాలో కమ్యూనిస్టుల ప్రభావము, ముంబైలో కార్మిక సంఘాల ప్రభావము పెరిగేసరికి ప్రశాంతంగా ఉంటుందని పెద్ద పెద్ద మార్వాడీ వ్యాపారులు అక్కడి నుండి ఢిల్లీకి మారారు. అంటే స్థానికుల నుంచి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే దేశమంతా ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఉండాలని, దేశంలో ఒకే మతం ఆధిపత్యంలో ఉండాలని ప్రచారం చేసేవారు. షేర్ మార్కెట్ అంతా మార్వాడీలే. వీరి వాణిజ్య వలసలు 18వ శతాబ్దం నుంచే ఉండటం చేత కొన్ని మార్వాడి కుటుంబాలు 19వ శతాబ్దం నాటికి వేలాది ఎకరాల భూముల్ని కొనగలిగారు. జమీందారులుగా కూడా మారారు. ప్రధానంగా మార్వాడీల్లో ఓస్వాల్ మార్వాడీలు, వీరిని ముర్షీదాబాదీలు అని కూడా అంటారు. ఈ స్థాయికి ఎదిగారు. వీరు బ్రిటిష్ పాలకులకు విధేయంగా ఉన్నప్పటికీ ఇలా మార్వాడీలు భూమి మీద ఆధిపత్యం సాధించడం నచ్చలేదు. వ్యవసాయం చేయని కులాలకు భూమితో ఏం పని? ఈ ప్రశ్న వేసి వ్యవసాయేతర కులాల వారు భూమిని కొనకుండా శాసనం చేశారు. ఆ తర్వాత వీరు సట్టా వ్యాపారం అంటే స్పెక్యులేషన్లోకి దిగారు.
ఎదుగుతుందనుకున్న వర్తకాన్ని ముందే కనిపెట్టి పెట్టుబడి పెట్టి లాభాలు ఆర్జించటంలో వీరు పండిపోయారు. అదే వీరిని తర్వాత స్టాక్ మార్కెట్ల వైపు నెట్టింది. దాదాపు 1860 నుంచి 1900 మధ్య కాలంలో మార్వాడి ఈ మార్కెట్టుని కమ్మేశారు. పారిశ్రామిక కుటుంబాలు అంబానీ, అదానీ అనుకోవచ్చు. దేశానికి స్వరాజ్యం వచ్చే నాటికి భారీ పరిశ్రమలు, భారీ వ్యాపారాలు అనగానే గుర్తొచ్చేవి కూడా ఈ రెండు కుటుంబాలే. ఒకటి టాటా కుటుంబం, మరొకటి బిర్లా కుటుంబం. టాటాలు పార్సీలు, హిందువులు కారు. కానీ బిర్లాలు మార్వాడీలు. జాతీయోద్యమంలో ఈ రెండు కుటుంబాలు కాంగ్రెస్కు సహకరించాయి. టాటా అంటే జేఆర్డి టాటా నెహ్రూకి, బిర్లా జేడి బిర్లా గాంధీకి దగ్గరగా ఉండేవారు. అలా నాటి జాతీయ కాంగ్రెస్ వీరిద్దరూ ఆర్థిక అవసరాలను తీర్చేవారు. అప్పుడు టాటా బిర్లాలు ఎలాగో ఇప్పుడు అంబానీ అదానీలు అంటే వీళ్ళిద్దరూ కూడా అలాగా. కాకుంటే అప్పుడు ఒకరు పార్సీ, ఇంకొకరు మార్వాడి. ఇప్పుడైతే వాళ్ళిద్దరూ కూడా బనియాలే. మార్వాడీల్లో అధిక భాగం కూడా బనియాలే. కాబట్టే మార్వాడీలను బనియాలను పర్యాయపదాలుగా వాడతారు. కాకుంటే రాజస్థాన్లో మార్వార్ నుంచి వచ్చారని మార్వాడీలు అంటారు. ఇప్పటి బీజేపీకి వీరి అండదండలు ఏ మేరకున్నాయన్నది బహిరంగ రహస్యమే. ఇక భాగ్యనగర ప్రవేశం, నగలే వెన్నెల సట్టా వ్యాపారం మీద మార్వాడీలకున్న మక్కువ వారిని ముంబై వైపు ఎలా నెట్టిందో, బ్యాంకింగ్ వ్యాపారం మీద ఉన్న ఆపేక్ష వారిని హైదరాబాద్ వైపు నెట్టింది. నిజాం నవాబుకు నమ్మకమైన బ్యాంకర్లుగా అప్పట్లో బికనేరి మార్వాడి కుటుంబాలు మారాయి. ఆ కుటుంబాల్లో ముఖ్యమైన కుటుంబం పితీస్ కుటుంబం. వీరు 1817 నాటికే హైదరాబాద్ చేరుకున్నారు. వీరు రాజస్థాన్లోని జహాజ్పూర్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. తర్వాత రాజస్థాన్ నుంచే కాదు, గుజరాత్ నుంచి కూడా హైదరాబాద్ వైపు వచ్చారు. అయితే తెలంగాణ ఇండియన్ యూనియన్లో విలీనమయ్యాక ఎలాగో కాంగ్రెస్ సర్కారే వచ్చింది. తర్వాత స్థానిక స్థానికేతరుల సమస్య వచ్చినా స్థానికేతరుల ముద్ర ఆంధ్ర వారిపైనే పడింది. కాబట్టి మార్వాడీలు అప్పుడు అభద్రతకు గురి కాలేదు. తొలుత వచ్చిన తెలంగాణ ఉద్యమం చల్లారిపోయాక 1970లలో హిందుత్వ ప్రచారాన్ని ముమ్మరం చేయబోయారు. అందుకు గణపతి నవరాత్రులు బాగా దోహదపడ్డాయి. భారీ విగ్రహాల తయారీలకు, ఊరేగింపునకు అంతే భారీగా విరాళాలు విరజిమ్మారు. తర్వాత కాలంలో హైదరాబాద్లో బీజేపీ ఊపిరి పోసుకోవటానికి కూడా వీరి సహకారం బాగా ఉంది. అప్పట్లో పాత బస్తీలో మతపరమైన అల్లర్లు బాగా జరిగేవి. ఆ తర్వాత 1983లో ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పాలన వచ్చింది. ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ అల్లర్ల మీద ఉక్కుపాదం మోపారు. దాంతో ఆంధ్ర పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టడానికి హైదరాబాద్ సురక్షిత ప్రాంతం అయ్యింది. మద్రాసు నుంచి తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాద్కు తరలి వచ్చింది. దాంతో ఆంధ్ర పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలను మార్వాడీలు పోటీని ఎదుర్కొన్నారు. దాంతో 2001 తర్వాత వచ్చిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి మార్వాడీలు మద్దతు కూడా ఇచ్చారు. తెలంగాణ 2014లో రాష్ట్రంగా ఏర్పడ్డాక 10 ఏళ్ల వరకు మార్వాడీలు తమ వాణిజ్యాలను యథేచ్ఛగా అభివృద్ధి చేసుకున్నారు. ఈలోగా హైదరాబాద్లో స్థానికులు చేసుకునే చిన్న వ్యాపారులకు మార్వాడీ వ్యాపారులకు మధ్య స్పష్టమైన ఆఘాతం కనిపించింది. అంతేకాదు, మార్వాడీలు నగల వ్యాపారంలో బాగా వృద్ధి చెందారు. చిన్న గ్రామాల్లో, పట్టణాల్లో ఉండే స్వర్ణకారులు తమ వృత్తిని వదులుకుని ఈ నగల షాపుల్లో కూలీవారిగా చేరాల్సి వచ్చింది. ఇందుకు సరళీకృత ఆర్థిక విధానం అంటే లిబరలైజేషన్ కొంత కారణం కావచ్చు. ఏదైతేనేం ఇప్పుడు హైదరాబాద్లో ఉండే స్థానికుల్లో కొందరికి మార్వాడీలు తమ వాణిజ్యాన్ని కొల్లగొడుతున్న వారిలా కనిపిస్తే కనిపించవచ్చు. అందుకే కాబోలు 2021లోనూ మోండా మార్కెట్లో జరిగినట్టు ఓ ఘటన తూఫ్రాన్లోనూ జరిగింది. అప్పుడు మార్వాడి హటావో తూఫ్రాన్ బచావో అంటూ జనం రోడ్ల మీదకు కూడా వచ్చారు. రాజకీయ లబ్ధి కూడా ఉంటుంది కదా. చేతికా గులాబీకా ఏ ఆందోళన రాజకీయ మద్దతు లేకుండా రాజుకోదు. ఇప్పటి మార్వాడి వ్యతిరేక ఆందోళనకు ఎవరు మద్దతిస్తారు? బీజేపీ ఎలాగో మార్వాడీలకు అనుకూలంగా ముందుకొచ్చింది. మిగిలిన ప్రధాన పక్షాలు రెండు, ఒకటి కాంగ్రెస్, మరొకటి బీఆర్ఎస్. రెండూ పైకి పట్టనట్టే ఉన్నాయి. బందుకు పిలుపునిచ్చిన వారిని కాంగ్రెస్ సర్కార్ మాత్రం అడపాదడపా అరెస్టులు చేసి ఊరుకుంది. వచ్చేవి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు. బీజేపీ వ్యూహం వేరుగా ఉంటుంది. ముస్లిం ఓటర్లను వేరే చేసి హిందువుల ఓటర్లన్నింటినీ కూడా కులాలకు అతీతంగా కూడగట్టాలని అనుకుంటుంది. ఇప్పుడు దీనికి ప్రతి వ్యూహం చేయడానికి ఎవరైనా పూనుకుంటారా? మార్వాడి వ్యతిరేక ఆందోళన చూస్తే అదే అనిపిస్తోంది. ఒక చిన్న సమూహాన్ని వేరుపరచడం అంటే అధరింగ్ అన్న వ్యూహానికి కౌంటర్గా మార్వాడీలను వేరుపరిచే అవసరం కాంగ్రెస్, బీజేపీలలో ఎవరికి ఉంది? బీజేపీ బరిలో బలంగా ఉంటే త్రిముఖ పోటీ అవుతుంది. అదే బీజేపీని ఇలా తప్పిస్తే ముఖాముఖి పోటీ అవుతుంది. ఇలా జరిగితే బీఆర్ఎస్, కాంగ్రెస్లలో ఎవరికి ఎక్కువ లాభం? ముందు ముందు తెలుస్తుంది.